తుమ్మపాల గ్రామం పరిశుభ్రత పట్ల సంకల్పంతో ముందడుగు వేసింది. గ్రామ పంచాయతీ సెక్రటరీ ఈశ్వరరావు నేతృత్వంలో శనివారం గ్రామంలోని ప్రజలకు ప్లాస్టిక్ వినియోగం వల్ల కలిగే హానులు, పరిశుభ్రత యొక్క ప్రాధాన్యతపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఈశ్వరరావు మాట్లాడుతూ, గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా ప్రజలు ఆరోగ్యంగా జీవించగలుగుతారు. ప్రతి ఒక్కరూ తమ స్థాయిలో బాధ్యత తీసుకొని ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సిబ్బంది, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. గ్రామ వీధుల్లో శుభ్రతా కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు పౌరులకు అవగాహన పత్రికలు పంపిణీ చేశారు. తుమ్మపాల గ్రామాన్ని మోడల్ గ్రామంగా తీర్చిదిద్దేందుకు పంచాయతీ శాఖ కృషి చేస్తున్నట్టు అధికారులు తెలిపారు. పరిశుభ్రతే పరమావధి అనే సందేశంతో గ్రామస్తులు స్వచ్ఛతా కార్యక్రమంలో చురుగ్గా పాల్గొనాలని సెక్రటరీ ఈశ్వరరావు విజ్ఞప్తి చేశారు.
చెయ్యకు పాపం. పరిసరాల పరిశుభ్రం, పర్యావరణ భద్రం. అపరిశుభ్రత నివారిద్దాం, వ్యాధులను నిరోధిద్దాం. ఒకటే మాట, పరిశుభ్రత బాట. ప్రకృతిని మనం ప్రేమిస్తే ప్రకృతి మనల్ని ప్రేమిస్తుంది. చెత్త వేయకు, పాపం చేయకు. వ్యక్తిగత పరిశుభ్రత, ఆరోగ్యానికి భద్రత. నేను నా దేశాన్ని, నా రాష్ట్రాన్ని, నా గ్రామ పంచాయతీని, నా ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుటకు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.